Brahmotsavam cinema failure తో డీలా పడిపోయిన సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు ఆ చేదు అనుభవాన్ని మరిపించే భారీ హిట్ కోసం ఎదురుచూస్తున్నారు. మొత్తం మీద స్పైడర్ సినిమా షూటింగ్ మాత్రమే కాదు, టీజర్, ట్రైలర్ తో పాటు మిగిలిన పనులు క్లైమాక్స్ కు చేరుకుంటున్నాయి. సినిమాను చకచకా రెడీ చేస్తూనే ఇక ప్రమోషన్స్ వ్యవహారాలపై కూడా దృష్టి పెడుతున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన టీజర్, పోస్టర్స్ కు భారీ రెస్పాన్స్ వచ్చింది. ఇందులో భాగంగా జూలై ఒకటిన టీజర్, ఆగస్టు తొమ్మిదిన ట్రైలర్ ను ఆన్లైన్ విడుదలకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. సినిమాకు వస్తున్న హైప్ ను వీలైనంత పెంచేలా వీటిని తయారు చేస్తున్నారు. ట్రైలర్ లో రెండే డైలాగులు ఉంటాయని తెలుస్తుంది. సినిమాలో కీలకమైన సీన్ కు సంబంధించిన షాట్స్ ను టీజర్ లో చూపించేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే వీటిల్లో సినిమా థీమ్ ఏమాత్రం రివీల్ కాకుండా జాగ్రత్త పడ్డ చిత్ర యూనిట్ త్వరలో మరో టీజర్ ను రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. నూట అరవై ఏడు ఫ్రేమ్లతో టోటల్ ట్రైలర్ రేసింగ్ స్పీడ్ తో విజువల్ వండర్ గా ఉండేలా రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే స్పైడర్ సినిమాను బాలీవుడ్ లో మార్కెట్ చేసే విషయమై నిర్మాత కరణ్ జోహార్ తో డిస్కషన్లు నడుస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు సిట్టింగ్లు జరుగుతున్నట్లు వినికిడి. సాధారణంగా కరణ్ జోహార్ మంచి తెలుగు సినిమాలకు ట్వంటీ పర్సెంట్ కమిషన్ మీద బాలీవుడ్ మార్కెట్లో చేస్తారు. అయితే దానికి ఆయన బ్యానర్ వాల్యూను జోడిస్తారు. గాజీ సినిమాను ఇలాగే మార్కెట్ చేశారు. మరి స్పైడర్ సినిమాను అలాగే మార్కెట్ చేయబోతున్నారో, అవుట్ రేట్ కు తీసుకుంటున్నారో అన్నది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. వీలైనంత వరకు మార్కెట్ చేయడానికి కరణ్ జోహార్ మొగ్గు చూపుతారని టాలీవుడ్ టాక్. మరి సురేష్ మూవీస్ టైప్ లో అన్నమాట. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.